మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు భలే కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం అంటున్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం అమ్మో చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను ప్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఎందుకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా జింకా బంకా బంకా ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి

అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటాం చేస్తా పొజిషన్ లేదండి బాబు ఒక నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీరు నలుగురు కలిసి ఓ లక్ష చాలు నేను ఏమంటాను డబుల్ విషయంలో అసలు మీరు అలా అంటాం భావ్యం కాదు ఏదో జైసిగర్ సిఫార్సు వల్ల సైడ్ సాయడే శుక్ర మహాదశ మొదలైంది. ఉజ్జయిగో ధనంద్ర అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని మీకు ఏం కావలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం 30000. నెలల ప్రమోషన్లు, సీఎఫ్ లు, డిఎఫ్ లు, పీఎఫ్ లు, బిఎఫ్ లు ఇవన్నీ ను ఊచించు చదుకే. అబ్బబ్బే దీనికి చదుకే సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ. అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి. ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏట నానసెన్స్. ఏంటండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు పెట్టుకో ఊరుకోరా మాట వరుస కదాలి ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నాకు ఎనటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంతా చిరాక పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్టర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి గారు వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇదే ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం నేర మీ భగవాన్ గడు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నేనే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్మే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ దొబ్బేసి 2000 నా గోల్చలుకు లాగుతున్నాడు అంతే আরে బాపర్ కంరా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు దొక్క దొరుకుతాడు జింక్ లో కావల్నా బంక్ లో కావల్నా స్టీల్ ప్లాంట్ లో షిప్ షిప్‌యార్డ్ లో కావల్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రే షీట్ లో కావల్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోర్ట్ అలావయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించుకుని ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయాలి అవును గ్రేట్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ అన్ని పాస్ అయ్యారు మీరు అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు బాగా సార్ ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని ఏబీసీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీ వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాచ్పేయి

గురువారం పాటు గుడి మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన లేకపోతే లేదా ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళు నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా అరే అరే వాళ్ళు వాళ్ళకూడదురా పొద్దులే చిరా తెప్పించుకుంటే ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు క్షమరా నమ్మలేకపోతున్నా నా తల్లి నేనే నమ్మలేదు వాళ్ళని నమ్మరు నాన్నా నోర్త రవరా వాడు ఇంకా మోహం క